Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు ఆకునూరు గ్రామంలో జరగనున్న సీనియర్స్ విభాగానికి బండి పోటీ పందానికి వచ్చిన జత అండి. గొర్ల పోతురాజు గారు, బోయినవారిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ పోటీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న ఆకునూరు గ్రామంలో సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. ఆకునూరు గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో జరగనున్న జాతీయ స్థాయి ఎడ్ల పోటీ బల ప్రదర్శనకు వచ్చిన జత అండి. గొర్ల పోతురాజు గారి సీనియర్స్ విభాగం గిత్తలు, బోయినవారిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు.